మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఈడ నల్లమల తూర్పు ఎద్దులు కోడలు ఉన్నాయి, రెండు జతలు అయితే ఉన్నాయి. మరి ఇలా అడుగుదాం రేట్లు ఎట్లున్నావో పెబ్బేరు మార్కెట్లో ఈ వారం అయితే. ఈడ ఇదో జోడి, ఇదో జోడి. ఈడ మళ్ళా తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ ఈయన బాలరెడ్డి. తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ వాను.
అట్లనే అనుకో సార్.
ఎట్లెట్లా ఉన్నాయి రేట్లు? గట్ల ఏముంటాయి చెప్పు ఈ రేట్లు ఇవి?
ఇవి ఎనభై ఐదు చెప్పిన, నాలుగు నాలుగు వంటలు ఉంటాయి.
ఇవి ఎనభై ఐదు వేలు. ఒట ఒట ఒటలు కొట్టినరా ఉండే?
దీనికి కొట్టిండ్రు, దానికి కొట్టలే. రెండు నాలుగు వంటలు ఉన్నాయి
దానికి ఒట్ట కొట్టలేరు, దీనికి ఒట్ట కొట్టిన కానీ నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి.
ఉండవి. ఎనభై ఐదు చెప్పిన డెబ్బై ఐదు డెబ్బై ఆరు అడుగుతున్నారు.
డెబ్బై ఐదు డెబ్బై ఆరు అడుగుతున్నారు. మళ్ళీ మళ్ళీ ఎంతకిద్దాం అనుకున్నావు నువ్వు?
డెబ్బై ఐదు ఎక్కువ అడిగినారు.
మళ్ళా
ఏవో డెబ్బై ఎనిమిది అయితే ఇస్తామనుకున్నా.
డెబ్బై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. పని గ్యారంటీ?
పని గ్యారెంటీ, పోకపోతే నేను వాసు పట్టుకుంటా,
పోకపోతే వాపస్ తీసుకుంటావు.
తీసుకుంటా. మనం ఇవాళ కాము, ఎప్పుడు వ్యాపారం చేస్తూనే ఉంటాం.
ఆ జోడి చెప్పు పా. ఈ జత ఇది ఎట్లా ఉంటుంది రేటు చెప్పు.
ఇవే ఇవి అంతే, ఇవి ఎనభై ఐదు చెప్పిన
ఇవి ఎంత అంటే అది ఎంత? ఎనభై ఐదు వేలు చెప్పినావు. మళ్ళీ అడిగిరా వీటిని?
డెబ్బై నాలుగు డెబ్బై ఐదు అడుగుతున్నారు.
డెబ్బై నాలుగు డెబ్బై ఐదు అడుగుతున్నారు.
ఇవి కూడా అంతే.
ఫైనల్ ఎంత వస్తాయి?
ఎనిమిది అయితే ఇస్తాం అనుకున్నా, డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. మన ఊరు ఏది? మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, బాలరెడ్డి.
మల్లాయపల్లె.
ఎవరికైనా అవసరం అంటే తూర్పు ఎద్దులు ఎప్పుడు ఈయన తూర్పు ఎద్దులే ఉంటాయి ఈయనతోన. ఇవి కాకుండా వేరే కూడా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఫండ్స్ తూర్పు ఎద్దులు కావాలనుకుంటే ఈ మల్లాయపల్లి బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈయన వ్యాపారం చేస్తుంటాడు కానీ ఈయనతోనే ఎప్పుడు తూర్పు ఎద్దులే ఉంటాయి, వేరే ఎద్దులు బేరమే చేయడు. మళ్ళీ ఈయన తూర్పు ఎద్దులు అంటే ఏందో ఇష్టం ఉన్నట్టుంది. మీకు నచ్చితే గినా ఇవే కాకుండా ఇంకేమైనా కావాలనుకుంటే కూడా మాట్లాడుకోండి ఎవరైనా సరే.